భారతదేశ సమైక్యత కోసం పాటుపడిన సర్దార్ వల్లభాయ్ పటేల్ ను యువత స్ఫూర్తిగా తీసుకోవాలని, మాదక ద్రవ్యాలకు యువత దూరంగా ఉండాలని తూప్రాన్ డీఎస్పీ నరేందర్ గౌడ్ సూచించారు. మెదక్ జిల్లా రామాయంపేట మండల కేంద్రంలో జాతీయ సమైక్యత దినోత్సవం పురస్కరించుకొని పోలీస్ శాఖ ఆధ్వర్యంలో 2K run నిర్వహించారు. ఈ కార్యక్రమానికి తూప్రాన్ డీఎస్పీ నరేందర్ గౌడ్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. స్థానిక పోలీస్ స్టేషన్ వద్ద 2K రన్ను ఆయన జెండా ఊపి ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున యువత, యువజన సంఘాలు, వాకర్స్ అసోసియేషన్, స్థానిక రాజకీయ పార్టీ నాయకులు, పోలీస్ సిబ్బంది పెద్ద ఎత్తున పాల్గొన్నారు. 2K run నిర్వహించిన అనంతరం ప్రతిభ కనబరిచిన వారిని డీఎస్పీ నరేందర్ గౌడ్ అభినందించారు. పలువురికి మెమొంటోలు అందజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, భారతదేశ స్వాతంత్ర పోరాటంలో అలుపెరగని పోరాటం చేసిన నాయకులు సర్దార్ వల్లభాయ్ పటేల్ అని, జాతీయ సమైక్యత కోసం కృషి చేసిన నాయకుడు సర్దార్ వల్లభాయ్ పటేల్ ను యువత స్ఫూర్తిగా తీసుకోవాలని పిలుపునిచ్చారు. భారతదేశ రక్షణలో భాగంగా ఇందిరాగాంధీ సైతం తన ప్రాణాలు పోగొట్టుకుందని ఈ సందర్భంగా ఆయన గుర్తు చేసుకున్నారు. యువత డ్రగ్స్ మహమ్మారికి దూరంగా ఉండాలని, భారతదేశ రక్షణలో ముందుండాలని పిలుపునిచ్చారు. అమెరికా దేశాన్ని సైతం ఎదుర్కొనే స్థాయికి భారతదేశం ఎదిగిందని, సమైక్యతతో పౌరులంతా ముందుకు సాగాలని పిలుపునిచ్చారు. గంట పాటు వ్యాయామం చేసి ఆరోగ్యవంతమైన దేశంగా తీర్చిదిద్దేందుకు ప్రతి ఒక్కరూ పాటుపడాల్సిన అవసరం ఉందని ఈ సందర్భంగా ఆయన పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో రామాయంపేట సిఐ వెంకటరాజగౌడ్, ఎస్ఐ బాలరాజుతో పాటు పోలీస్ సిబ్బంది, యువజన సంఘాల నాయకులు పాల్గొన్నారు.
సందర్భంగా మీ అందరికీ కూడా శుభాకాంక్షలు, శుభాభినందనలు. ఈరోజు రెండు విశేషాలు ఉన్నాయి. ఒకటి, ఈరోజు మనము రన్ ఫర్ యూనిటీ పేరుతోటి జాతీయ ఐక్యతా దినోత్సవం జరుపుకుంటున్నాము. దీన్ని మన భారతదేశ మొట్టమొదటి ఉప ప్రధాని, అదేవిధంగా భారతదేశ మొట్టమొదటి హోంశాఖ మంత్రి, కేంద్ర హోంశాఖ మంత్రి, ఈ దేశం ఈరోజు ఇంత సమైక్యంగా ఉండడానికి కారకుడు ఆ రోజు పునాది వేసిన సర్దార్ వల్లభాయ్ పటేల్ జన్మదినం ఈరోజు. ఆయన పేరు మీద ఇవాళ మనం జాతీయ ఐక్యతా దినోత్సవం జరుపుకుంటున్నాం. అదేవిధంగా దేశ సమగ్రత కోసం, దేశ సమైక్యత కోసం ఆఖరికి ప్రధాని పదవిలో ఉండి కూడా ప్రాణాలు అర్పించిన మన 1984లో ప్రాణాలు అర్పించిన ఇందిరాగాంధీ వర్ధంతి దినం. పంజాబ్ టెర్రరిస్టులు ఆ రోజు ఆమెను బాడీ గార్డ్స్ రూపంలో ఆమెను కాల్చి చంపడం జరిగింది. ఆమె కూడా ఈ దేశాన్ని ఒక ఉక్కు మహిళగా ఎట్లయితే మన ప్రధాని సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు ఎట్లయితే ఉక్కు మనిషిగా పేరుగాంచిందో, ఆమె కూడా ఉక్కు మహిళగా పేరుగాంచి దేశం కోసం ఇద్దరు కూడా పాటుపడ్డ వ్యక్తుల్ని ఈ రోజు వాళ్ళని స్మరించుకుంటూ ఈ రోజు మనము రన్ చేసుకుంటున్నాం. ఇది కేవలం ఈ రోజు మీరు చూడండి, అమెరికాను కూడా ఇవాళ మనము ఎదిరించే పరిస్థితిలో ఉన్నాం. ఊహించినామా ఒక 2 దశాబ్దాల క్రితం? కానీ ఇంతవరకు స్వాతంత్రం వచ్చిన తర్వాత కూడా అమెరికా అడుగుతున్నాడు, అపాయింట్మెంట్ అడుగుతున్నాడు, కానీ మనం కూడా ఖాతరు చేయట్లేదు, లైట్గా తీసుకుంటున్నాం. అమెరికా అధ్యక్షుడు ప్రతి వేదిక దగ్గర చెప్తున్నాడు, కానీ మనం మాత్రం లైట్గా తీసుకుంటున్నాం. ఎందుకు అంటే ఇవాళ మనం భారతదేశ ప్రధాని కానీ భారతదేశ ఎవరైతే మనం పరిపాలిస్తున్న పాలకులకు అంత కాన్ఫిడెన్స్, అంత నమ్మకం ఎట్లొచ్చింది అంటే మన మీద ఉన్న నమ్మకం, ఈ దేశంలో ఉన్న యువత మీద నమ్మకం. ప్రపంచంలో ఏ దేశం చూసినా కూడా ఏజ్డ్ కనబడతారు. మన దేశం 150 కోట్ల జనాభా ఉన్న దాంట్లో 50 to 60% young age లో ఉన్న పిల్లలు వీళ్ళంతా ఉన్నారు. సో ఇది పెద్ద ప్రొడక్టివిటీ ఏజ్ అంటారు. ఇది మనం శక్తి కష్టపడే అవకాశం ఉంది. భారతదేశాన్ని ఆర్థిక వ్యవస్థను కానీ ఉరుకులు పెట్టించే ఏజ్ ఇది. అందుకోసం ఏంటంటే అన్ని దేశాలు కూడా, ఎందుకంటే ఫ్యాక్టరీలో పనిచేసినా, వ్యవసాయం చేసినా, మీరు IT తీసుకున్నా, ఏది తీసుకున్నా యూత్ అనేది ఇంపార్టెంట్. ప్రొడక్టివిటీ ఏజ్ ఉన్నది, ఆరోగ్యంగా ఉన్న యూత్ ఇంపార్టెంట్. మరి ఆలోచన చేయండి, మన మీద ఇంత నమ్మకం, దేశం ఈరోజు ఇంత మనము ట్రిలియన్ డాలరు ఎకానమీ అని చెప్తున్నాము, అది ఎంత హెల్తీ యూత్ కావాలి. అందుకోసమే మనము ఈరోజు రన్ ఫర్ యూనిటీ పేరుతో ఒక 2K run పెట్టుకున్నాం. మనం ఆరోగ్యంగా ఉంటేనే దేశం ఆరోగ్యంగా ఉంటుంది, మనం ఆరోగ్యంగా ఉంటేనే ప్రపంచాన్ని ఆరోగ్యంగా ఉంచగలుగుతాం, మనం ఆరోగ్యంగా ఉంటేనే మన కుటుంబాలు, మన సమాజము అందరూ కూడా ఆరోగ్యంగా ఉంటారు. కాబట్టి మీరు ఇప్పటిదాకా మల్లేష్ చెప్పినట్టు, సీఏ గారు చెప్పినట్టు, ఇక్కడున్న యువకులు చెప్పినట్టు మనమంతా ఒక 1 అవర్.
అందరికీ కూడా మన పోలీస్ వారి ఆధ్వర్యంలో నిర్వహించిన 2K run గురించి మాట్లాడుకోవాలంటే అందరూ జాతీయ సమైక్యత దినం గురించి చెప్పారు. సార్ గారు కూడా చెప్పారు. ఎన్నో సంస్థానాలు ఉండే మన భారతదేశంలో స్వాతంత్రం వచ్చే నాటికి ఆ సంస్థానాలన్నింటినీ కూడా ఏకం చేసిన వ్యక్తి సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు. అయితే అందరి చెప్పిన విషయం కాకుండా ఇందాక మనము 2K run చేయడం జరిగింది. ఇలా అందరం కూడా ప్రతిరోజు ఆరోగ్యం కోసం వాకింగ్ కానీ, జాగింగ్ కానీ, జిమ్ కానీ ఇలాంటివి చేయడం వల్ల మనం ఆరోగ్యంగా ఉంటాం. ఎంత సంపాదించినా, ఎన్ని వ్యాపారాలు చేసినా హెల్త్ బాగాలేకపోతే అవన్నీ ఎంజాయ్ చేయాలంటే, ఆ సంపాదన ఎంజాయ్ చేయాలంటే ఆరోగ్యం బాగుండాలి. ఆరోగ్యం బాగుండాలంటే ఆ జిమ్ లాంటివి చేసుకుంటే బాగుంటుందని అనుకుంటున్నాను. Thank you very much.
ఉన్నాం. దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మనము ఒక 90 సంవత్సరాలు బ్రిటిష్ వాళ్ళతో కొట్లాడిన తర్వాత, సుమారుగా ఒక 90 సంవత్సరాలు బ్రిటిష్ వాళ్ళతో కొట్లాడిన తర్వాత స్వాతంత్రం వచ్చింది. స్వాతంత్రం వచ్చిన తర్వాత కూడా ఒక 560 పైచిలుకు స్వతంత్ర రాజ్యాలుగా, సంస్థానాలుగా భారతదేశం ఉండిపోయింది. బ్రిటిష్ వాళ్ళు మనకి మీరు ఇట్లానే అంటే ఇట్లే ఉండొచ్చు, కలిసి ఉండొచ్చు, మీ ఇష్టం అని చెప్పి వెళ్ళిపోయారు. కానీ ఎవరో ఒకరు దాన్ని ఇనిషియేషన్ తీసుకొని దేశాన్ని సమైక్యంగా ఉంచాలంటే అదొక చాలా పెద్ద యజ్ఞం లాంటి పని. ఆ పనిని అప్పటి ప్రభుత్వం మన సర్దార్ వల్లభాయ్ పటేల్ గారికి ఆయన మాత్రమే చేయగలరని నమ్మి ఆయనకు అప్పగించినప్పుడు దాన్ని చాలా బ్రహ్మాండంగా చేసి భారతదేశాన్ని అంతటినీ ఒక్క త్రాటిపైకి తీసుకొచ్చి మన ప్రస్తుత భారతాన్ని నిర్మాణం చేయడం జరిగింది. దాన్ని మనం స్ఫూర్తిగా తీసుకోవడం కోసం, దాన్ని స్మరించుకోవడం కోసం, ఆయన సేవల్ని స్మరించుకోవడం కోసం 2014 సంవత్సరం నుంచి మనం ఈ ఏక్తా దివస్ను జరుపుకుంటా ఉన్నాం. ఆయన ఇచ్చిన స్ఫూర్తిని మనం నింపుకోవాలి. అంటే ఫస్ట్ మనం కూడా ప్రస్తుతం యూనిట్గా ఉండాలి. దేశమంతా ఒక్క తాటి పైన ఉండి ముందుకెళ్ళాలి. అదేవిధంగా సోషల్ ఈవిల్స్ ఏవైతే ఉంటాయో వాటిని కూడా ఒక్కతాటిగా ఉండి మనం వాటిని తరిమి కొట్టాలి అనేది ముఖ్య ఉద్దేశం. మనం భవిష్యత్తులో ప్రపంచానికి గురువుగా మారాలంటే మనము అందరము కలిసికట్టుగా పనిచేయాలి. కలిసికట్టుగా సోషల్ ఈవిల్స్ పైన పోరాటం చేయాల్సి ఉంటుంది. ముఖ్యంగా యువత. అదంతా చేయాలంటే దాంట్లో మనం మానసికంగా, శారీరకంగా బలంగా ఉండాలి, మోరల్గా కూడా కరెక్ట్గా ఉండాలి. ఇదంతా ఉండాలంటే ఇలాంటి కార్యక్రమాలు ఇలాంటివన్నీ ఉండాలి. కాబట్టి ప్రభుత్వమే ఒక ఇనిషియేషన్ తీసుకొని ఈ కార్యక్రమాలు ఇవ్వడం జరిగింది. మనం ప్రతిసారి ఏదో నామినల్గా చేస్తున్నాం, ఈసారి 15 డేస్ కార్యక్రమాలు ఇవ్వడం జరిగింది. దాంట్లో భాగంగా ఈరోజు మనం రన్ ఫర్ యూనిటీ అనేది ఈ కార్యక్రమాన్ని జరుపుకున్నాము. దీంట్లో చాలా ఉత్సాహంగా పాల్గొన్న యువతకి, ఈ రామాయంపేట పట్టణానికి సంబంధించిన ప్రముఖులందరికీ, పాత్రికేయ మిత్రులందరికీ మరొక్కసారి కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని భవిష్యత్తులో కూడా మనం ఇదే విధంగా కొనసాగిస్తూ సమైక్యత స్ఫూర్తిని మనము సమాజానికి, దేశానికి చాటే విధంగా మీరందరూ కూడా సహకరిస్తారని బలంగా నమ్ముతూ ఇంతటితో నా ఉపన్యాసం ముగిస్తున్నాను.